గుట్టను గుడిని మింగేస్తున్నారు. అంజన్నను కొండ కిందికి దించేస్తున్నారు. ఎమ్మెల్యేలే దగ్గరుండి సహకరిస్తున్నారు. తెల్లారితే బొట్టు బోనం దైవమంటారు. దేవుడిని కొండకు దించి కొబ్బరికాయ కొడుతుంటారు. కొండ మీద కొలువై ఉన్న దేవుడి కోవెలను చరిత్రలో కలిపేస్తున్నారు. ఎక్కడో భూమికి బదులు ఇక్కడ దేవుని గుట్టనే ఎలా ఇచ్చారు? క్విడ్ ప్రోకో కాదా? దేవుణ్ణి కూడా మింగేస్తారా? స్పెషల్ జీవో ఇవ్వడానికి తప్పు కప్పిపుచ్చుకోవడానికి కాదా? కార్యాలయాల్లో కూర్చుని భూములు కేటాయిస్తారా? అక్కడున్న ప్రభుత్వ భూములన్నీ దారాదత్తం చేస్తారా? ప్రభుత్వానికి తెలిసే జరుగుతుందా? అధికారులంతా కూడి సాగిస్తున్నారా? గుడిని, గుడిలోని లింగాన్ని మింగడం అంటే ఇది కాదా? కొండపైన కొన్నేళ్లుగా కొలువై ఉన్న కోవెల ఉంది. అయినా పర్వాలేదు, దేవుడెంత దేవుడి గుడెంత అనుకున్నారో ఏమో గాని కొండలెక్కినా దేవుడా? ఆ కొండల్లో ఏముందని ఆయనకు పాఠాలు చెప్పాలనుకున్నారో గాని వ్యాపారానికి అడ్డొస్తున్నాడని కొండ కిందకు తెచ్చేస్తున్నారు. అంజన్న కొలువై ఉన్న స్థలాన్ని ఖాళీ చేస్తున్నారు. కొండ దిగి పొమ్మంటున్నారు. అందుకు ఎమ్మెల్యేలు సహకరిస్తున్నారు. వ్యాపారులకు దగ్గరుండి సహకరిస్తున్నారు. అంతటితో ఆగుతున్నారా? కొబ్బరికాయలు కూడా వాళ్లే కొట్టి కొండ కింద దేవుడుండేందుకు నాలా కబ్జా చేసి నీ ఇష్టం అంటున్నారు. ఇక్కడ కొలువై ఉంటావో లేదో తేల్చుకో అని చేతులు దులుపుకుంటున్నారు. కానీ ఇందులో తిరకాసుంది. ఊరికే దేవుడినైనా ఎందుకుండనిస్తారు? కింద కూడా ప్రభుత్వ స్థలం ఉంది. దాన్ని కాజేయాలంటే దేవుణ్ణి కిందకు దించాలి. కొండ కింద ఉన్న దాన్ని కబ్జా పెట్టాలి. అటు స్వామి కార్యం, ఇటు స్వకార్యం. అందుకు ప్రజాప్రతినిధులు, అధికారులు సహకారం. అధికారులను, నాయకులను చూసి దేవుడే పక్కకు తప్పుకుంటుంటే ఇక అడిగేవారేరి? దేవుడికే దిక్కు లేకుండా చేస్తున్నారు. తెల్లారి లేస్తే బొట్టు బోనం దైవం అంటూ కొలుస్తారు. కోట్లు కలిసొస్తున్నాయంటే ఆ దేవుడికే శటగోపం పెడుతుంటారు. అందనంత ఎత్తులో ఉన్న దేవుణ్ణి కూడా కిందకు దించేసి దిక్కులేని వాణ్ణి చేసేస్తుంటారు. దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకుంటారంటే ఇలాగే ఉంటుందేమో. అసలు స్పెషల్ జీవో లెక్కేంటి? ఎక్కడో బాచుపల్లిలో 90 ఎకరాల స్థలానికి షేక్పేటలో ఇచ్చిన 10 ఎకరాలకు లింకేంటి? ఇది ప్రభుత్వ పెద్దలకు తెలిసి జరిగిందా, తెలియక జరిగిందా? బాచుపల్లిలో ప్రైవేట్ వ్యక్తుల స్థలం ఎలా అమ్మారు? కోర్టులో ఎలా దెబ్బతిన్నారు? దానికి నష్టపరిహారంగా ఇక్కడ ఎందుకిచ్చారు? ఇందులో క్విడ్ ప్రోటో జరిగిందన్న ఆరోపణలకు ఎవరు సమాధానం చెబుతారు? ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సోమేష్ కుమార్ ప్రత్యేక జీవో ఎంఎస్ నెంబర్ 01 తేదీ 23/1/2020న జారీ చేయడంలో ఆంతర్యమేంటని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. నగరంలో అత్యంత ఖరీదైన స్థలం సర్వే నెంబర్ 403 షేక్పేటలో ఎంఎస్ రెడ్ ఫోర్ట్ అక్బర్ ప్రాపర్టీస్కి ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది?
సరే, ఇచ్చారే అనుకుందాం. ప్రభుత్వం ఇచ్చిన స్థలానికి అటువైపు మరో 10 ఎకరాల ప్రభుత్వ స్థలం ఉంది. దాన్ని ఎలా కాపాడతారు? ఓవైపు ప్రభుత్వం భూములను కాపాడలేకపోతున్నామని చెబుతున్న క్రమంలో ఇలాంటి చర్యలు ఎలాంటి సంకేతాలను పంపినట్లవుతుంది? అక్రమార్కులకు అప్పనంగా దోచిపెట్టేందుకు అధికారులే రాచమార్గం చూపించినట్లు కాదా? ముందున్న 10 ఎకరాలు ఇవ్వడమే తప్పు. అలాంటప్పుడు దాని వెనుక దారిలేని 10 ఎకరాల స్థలాన్ని ఎలా కాపాడతారు? ఆ అవకాశమే లేనప్పుడు ఎవరికి దోచిపెట్టాలని చూస్తున్నారు? ఇదంతా చేస్తున్నదెవరు? దాని వెనకాల ఉన్నదెవరు? వారిని కాపాడుతున్నవారు ఎవరు? ముందు 10 ఎకరాలు అన్న బోర్డులు, తర్వాత విస్తీర్ణం కలిగిన బోర్డు మాయమైంది. ప్రభుత్వం MS Red Fort Akbar properties వాళ్ళు స్థలం చుట్టూ వేసిన ఫెన్సింగ్పై స్పష్టంగా 10 ఎకరాల స్థలం అని రాసి పెట్టారు. తర్వాత 10 ఎకరాల స్థలం పదాలు మాయం చేశారు. దానిపై తెల్ల రంగు పూశారు. అంటే అర్థమేంటి? అంటే రెడ్ ఫోర్ట్ అక్బర్ ప్రాపర్టీస్కు ఆ స్థలం వెనకున్న భూమి సంగతి గురించి సమాచారం లేదన్నది స్పష్టం. తర్వాతే దాని వెనుకున్న స్థలం గురించి ఆరా తీసి బోర్డు చెరిపేశారన్నది నిజం. దీనికి అధికారుల అండదండలున్నాయన్న ఆరోపణలే వాస్తవమని తేలిపోతోంది. పైగా ఆ స్థలం ముందున్న ప్రభుత్వ స్థలం కూడా సదరు కంపెనీ కన్ను పడిందనేది ఇక్కడ కనిపిస్తున్న మరో అంశం. అసలు కొండ కింద దేవుడికి అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లు ప్రభుత్వ స్థలాన్ని తమ స్థలంగా చెప్పి 700 గజాలు సదరు కంపెనీకి ఇవ్వడమేంటి? ఇది నేరం కాదా? అధికారులకు కనిపించడం లేదా? అది ప్రభుత్వ స్థలమని గుర్తించి బోర్డు ఏర్పాటు చేసిన తహసీల్దార్ స్థానిక ప్రజల కోరిక మేరకు వారిచ్చిన ఫిర్యాదును దృష్టిలో పెట్టుకుని షేక్పేట మండల తహసీల్దార్ ఎక్కడైతే ఎంఎస్ అక్బర్ ప్రాపర్టీస్ సంస్థ గుడికి ఇస్తున్నామని భక్తులను మోసం చేసిందో ఆ స్థలం ప్రభుత్వానిదని బోర్డు ఏర్పాటు చేయించారు. అప్పటి నుంచి ఆయనకు కూడా బెదిరింపులొస్తున్నట్లు అక్కడి భక్తులు తెలియజేస్తున్నారు. ఈ స్థలం గురించి అవగాహన ఉన్న కొంతమంది యువకులు తహసీల్దార్కు వినతి పత్రం ఇచ్చారు. గుడి పేరుతో సదరు సంస్థ ఆడుతున్న నాటకాన్ని బయటపెట్టారు. ఇలా ప్రభుత్వాన్ని నమ్మిస్తూ ప్రభుత్వ స్థలాలను కాజేసే వారికి వత్తాసు పలుకుతున్న ఉన్నతాధికారులు ఎవరో కూడా తేలాల్సిన అవసరం ఉంది. పైగా గుడి నిర్మాణం కోసం వచ్చి కొబ్బరికాయ కొట్టిన ప్రజాప్రతినిధులైన ఎమ్మెల్యేలు ఎలా వచ్చారు? ఆ మాత్రం అవగాహన, సమాచారం లేకుండానే సదరు సంస్థకు సహకరిస్తున్నట్లు కాదా? ఇప్పటికే కోట్లు చేతులు మారుతున్నాయనడానికి బలం చేకూర్చినట్లు కాదా? సాక్షాత్తు తహసీల్దార్ అది ప్రభుత్వ స్థలమని గుర్తించిన తర్వాత ఎమ్మెల్యే ఎలా గుడి నిర్మాణానికి పూజ చేశారో చెప్పాల్సిన అవసరం ఉంటుంది. సహజంగా నేతలు చేసే పనులు అధికారుల మెడకు చుట్టుకుంటాయి. ఇప్పుడు అధికారులు చేస్తున్న తప్పులు ప్రజాప్రతినిధులకు చుట్టుకునే రోజులొచ్చాయి. అది ఆ నాయకుల అవగాహన లోపానికి, అక్రమ సంపాదనలో ముందు వెనక ఆలోచించకపోవడమే కారణమవుతాయన్న విమర్శలు వస్తున్నాయి.
తహసీల్దార్ ఏర్పాటు చేసిన బోర్డు తొలగించడం నేరం కాదా? మండల తహసీల్దార్ అంటే మెజిస్ట్రేట్. అలాంటి అధికారి పాతించిన బోర్డును తొలగించారంటే ఎవరి అండ చూసుకొని చేస్తున్నారో తెలియాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ ఉన్నతాధికారులు అండదండలు లేకుండా ప్రైవేటు వ్యక్తులు ఇలా చెలరేగిపోతారా? ఆఫీసుల్లో కూర్చొని జీవోలు జారీ చేస్తే సరిపోతుందా? ఎక్కడో జరిగిన నష్టానికి ఏదో ఒకటి పూడ్చాలన్న దానికి సోయి లేకుండా అధికారులు చేస్తున్న పనులకు ప్రభుత్వం అబాస్పాలవుతుంది. ఎంఎస్ రెడ్ ఫోర్ట్ అక్బర్ ప్రాపర్టీస్కి ఇచ్చిన స్థలం అసలెవరిది? ఎక్కడుంది? ఆ స్థలంలో ఏమైనా దేవాలయాలున్నాయా? ఉంటే వాటి పరిస్థితి ఏంటి? భక్తుల మనోభావాలేంటి? గుడిని కదిలిస్తే తిరగబడే జనానికి ఏం సమాధానం చెబుతామన్న ఆలోచన లేకుండా నా జేబు నిండిందా లేదా, ఎవడెట్లా దోచుకుంటే మాకేంటి అన్న ధోరణిలో గుండుగుత్తుగా స్థలాలు అప్పగించడాన్ని ప్రజలు తప్పుపడుతున్నారు. ఈ స్థలం వెనుకున్న అసలు బాగోతం రేపటి తరువాయి భాగంలో. ఇలాంటి మరిన్ని సరికొత్త అప్డేట్స్ కోసం NETIDHATHRI టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune to NETIDHATHRI TV.